ఏ పాలేదు కదా. ఏయ్ మళ్ళీ నేను కూడా అవాక్ అవుతున్నా నిజంగా. నువ్వు విడి ఇంటి దగ్గర, నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు నువ్వు
పిల్లలు ఉన్నాయండి ఇందులో.
లోపల ఉన్నాయి.
ఇందులో అయితే పిల్లలు ఉన్నాయండి.
కనిపిస్తుంది.
ఇదిగో పిల్లల్ని అన్నింటిని నోట్లోకి వేసుకుంటా ఉంది.
గాలి.
కొత్త కొడాలలో పెట్టేసాడు.
కొత్త కూడా ఇదే
మూస గడ్డి చేప మామ, గడ్డి చేప, గడ్డి చేప అండి ఇది. కానీ కలర్ చూడండి, కలర్ పాప. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఫ్రెండ్స్, నేను కానీ మా ఇంటి కూడా వచ్చాను ఫిషింగ్ చేసేదానికి.
ఈ ఫ్రెండ్స్
ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
కానీ కాపురం ఇది చాలా కష్టం అంట.
ఇప్పుడు ఎవరు చెప్పారు నీకు? ఎందుకు వచ్చింది అంత కష్టమా?
నిజమేనా? సముద్రమైన ఏదొచ్చు కానీ కాపురం ఇదే చాలా కష్టం అంట.
అవును,
నువ్వేమమ్మా లచ్చలంగా దాని మీద కూర్చోను. ముళ్ళు. ఫ్రెండ్స్ ఇదిగో ఈ ఏరియాలో అయితే 1 2 3 కొడాలు అయితే ఉండేయండి. ఈ 3 లోపలికి తీసుకెళ్ళిపోతున్నాం.
మిట్టపడిపోయినాయి నీళ్ళు,
పడిపోతుంది.
ఒక్కటే ఉంది.
ఫస్ట్ కొడంలో ఒక చేప అది పెట్టేదినా?
ఆ పెట్టి
ఇక్కడే ఇంకొక కొడం ఉంది.
ఇంకా ఇగో ఈ కట్ట మీద ఇటు వచ్చి బర్రెలు ఇటు వచ్చి దిగుతాయి అనమాట ఇక చెరువులోకి. ఇంక ఇక్కడ ఉంటే అంత సేఫ్టీ కాదు కొడాలకి.
చేపలు ఏం పడుతున్నాయి కానీ ఇక్కడికి రాలేకపోతున్నావా?
రాలేకపోతున్నా. అన్నీ సన్నవి ఉన్నాయి ఇక్కడ. చిన్న చేప, పెద్ద చేపలన్నీ లోతుకి వెళ్ళిపోయినట్టున్నాయా?
నీళ్ళు ఎందుకల్లా
ఉంటాయి. చిన్న చేపలు కాటాకు పడవయ్యి, అందుకని ఇట్లన్నీ.
ఎందుకు వాటిని తీసుకోపోయా? ఏం కాటా వస్తాయి కృప, ఎత్తుకోపోవాలన్నా కానీ.
అవి నీళ్ళలో పడేదే లేటుయా, జుమ్ము రాకెట్లాగా వెళ్తున్నాయి.
ఏ ఎత్తుకోపోయినా వాటిని అసలు ఎన్ని వేస్తే ఎన్ని కాటా పడతాయి? ఒక 20-30 చేపలు వేసినా కానీ కేజీ రావయ్యి. వాటిని ఎత్తుకుపోయి చంపటమా? ఒక్కటి మిగిలింది అన్ని చేపలు పడితే. ఇదొక్కటి మిగిలింది అన్ని చేపలు వేస్తే. బర్రెలు అసలు తిరుగుతాయి ఇంకా.
ఇలా ఎన్ని తినేస్తాయా?
అప్పుడు ఆడు ఒకటల్లా
ఈరోజు చాలా తక్కువ పడ్డాయా చేపల. ఈరోజు చాలా తక్కువ పడ్డాయి చేపలు.
తక్కువ
తక్కువ.
చూసా కొడం తగిలింది.
చూసా చూసా.
ఏముంది?
ఏముందో కొడవలంతలా కదిలింది అది. సన్న సరుకుయా.
లే వెనక్కి తిరక్క.
ఓయ్ కింద పోతున్నాయా? పై పది కింద పడిందే. కింద పడింది కూడా చిన్నదేలే. ఎట్టా నువ్వు ఎట్టా వదిలేస్తున్నా అదే. ఓయ్యా నాకు ఒకటి అర్థమైంది, ఈ గెట్టిన పెద్ద చేపలు లేవు, సన్న చేపలే ఉన్నాయి. ఇప్పుడు ఇట్లా అన్నీ వదిలేయాల్సి వస్తుంది.
యా ఎందుకు అవి?
ఎందుకైతే ఏమయ్యా నువ్వు ఎట్టా హాని చేయవనే భయం లేకుండా ఎప్పటికైనా పోవచ్చులే అన్నట్టుగా ఉంది అది. వాళ్ళకేమో అబ్బా భలే ఏదో శబ్దం వచ్చిందిరా అనుకున్నారు బయట వాళ్ళు. ఇక్కడ అన్నీ పడే సంగతి ఎవరికి తెలియదు. పైకి ఎత్తుగా ఉంది కదా అదే.
వచ్చిన దగ్గరికి పోయి మళ్ళీ.
అవును, నాకు నేను ఇందాక ఆలోచించే ఆ విషయం. ఆ పక్కనే ఉంది కదా, కోసి పెట్టచ్చు కదా అనుకున్నా, కానీ మళ్ళీ ఆలోచించా, అక్కడే కోసేస్తే ఇంకా అక్కడికి ఎట్లా వస్తుంది చేప, రాదు కదా.
వచ్చేది కాదు, ఏడు కోసాను అనుకో అటు వెళ్ళిపోద్ది.
నేను ఆలోచించింది కూడా వేస్ట్. నేను అట్ట ఆలోచించా, కోసేస్తే ఇంక అక్కడికి ఎందుకు వస్తుంది చేప, కొయ్యకుండా పక్కన కోసి పెడితే కొంచెం మరుగు అనేది ఉంటుంది కదా చుట్టుపక్కల.
అది ఆ ప్లానింగ్ అండి, ఆ విధంగా కోసి పెట్టేది. ఇగో ఈ చేపలకు మాత్రమే కావున దీంట్లో పడ్డాయి.
ముందట్లు వేరేసి ఎందుకు ఎండ
ఇగో ఈ చేపల కోసమే ఆ విధంగా వస్తే ఈ ఎక్కువ ఉంటాయి అన్నమాట కొడాలలో.
అవి మాకు రేట్ ఎక్కువ ఉన్న చేపలు అయ్యి. ఈ పైలట్లు ఎన్ని పడినప్పుడు డబ్బులు రావు, కానీ అట్లా పెడితే మాత్రమే డబ్బులు వచ్చేది. ఏ పాలేదు కదా. ఏయ్ మళ్ళీ నేను కూడా అవాక్కవుతున్నా నిజంగా. నువ్వు విడి ఇంటి దగ్గర, నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు నువ్వు విడి తీసుకొస్తున్నావా, అవి ఎట్ట పోతున్నాయి అసలు? నాకు కూడా కొత్తగా అనిపించాను నేను ఈరోజు రావటం నిజంగా. ఎట్టగా అసలు. కానీ ఇన్ని రోజులు నేను కూడా చెర్లో పోతున్నా కానీ నాకు అంత అనిపించలేదు. ఈయన వీడియో తీసుకొస్తే మాత్రం ఇంకా చూడాలనిపిస్తుంది, చెరువుకి వెళ్ళాలనిపిస్తుంది, సగం అట్లా చూడడానికే అని. అంత బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, గెండి గెండి రెండు పడి ఉన్నాయి, రెండు గెండ్లు ఉన్నాయి మీకు దగ్గరనే. ఇగో ఈ వల వేసిన వాళ్ళు ఆ చెట్టు కింద కూర్చో ఉన్నారండి ఎండకే. చూడండి ఎంత కష్టపడి ఇదంతా బొర్రి బెర్రి కొడవలతో కోసి ఆమె వేసారనమాట ఈ వల. చూడొచ్చు.
ఫ్రెండ్స్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడైతే ఈ చేపనైతే రిలీజ్ చేయబోతున్నాం. ఎందుకు బ్రో అని అనుకుంటే చేయబోతున్నాం అంటే, ఇదిగో పిల్లలు ఉన్నాయండి ఇందులో.
బాగా చూపియా, ఇటు పెట్టి చూపి. ఒరే. లోపల ఉన్నాయి.
ఇందులో అయితే పిల్లలు ఉన్నాయండి. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి పిల్లలు.
మొత్తం పిల్లలే. మన తెప్ప మునిగిపోతుంది చూడు, కనిపిస్తుంది.
కనిపిస్తుందా? అదిగో పిల్లల్ని అన్నిటిని నోట్లోకి వేసుకుంటా ఉంది.
గాలి బల్.
ఫ్రెండ్స్ చేపనైతే రిలీజ్ చేయబోతున్నాం. నీళ్ళు పోసి పెట్టాను అనమాట. పిల్లల్ని అన్నిటిని తల్లి చేప పిల్లలతో పాటే ఉందండి. కొన్ని పిల్లల్ని అయితే మింగింది, కొన్ని పిల్లల్ని అయితే బయట గుగ్గు మింగుతుంది. చూడు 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 ఎటు మింగుతుంది, వస్తుంది కెమెరాలా.
చిన్న కనిపించి మోసం వస్తున్నాయి.
అదిగో చూడు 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 నోట్లో చూడు ఎట్టు వెళ్ళిపోతుంది. మన ఇట్లా అల్లరి చేసాం అనుకో మొత్తం పిల్లలన్నిటిని మింగేస్తుంది. దాని పిల్లలు దాని దగ్గరే ఉంటాయి. అప్పుడు చల్లంగా అయిపోయింది.
మళ్ళీ మొత్తం చేపలన్నింటిని నోట్లోకి వేసుకెళ్ళిపోయింది. మొన్న మా ఆయన కొత్త ఛానల్లో పెట్టినాడు వీడియో, దాంట్లో 2 గుడ్లు మాత్రం ఉన్నాయి. ఇదేనంట గూడు. ఇప్పుడు నేను మా ఆయనతో కూడా వచ్చి చూస్తే మాత్రం 2 గుడ్లు ఎక్స్ట్రాగా ఉన్నాయి. ఇగో అంటే మళ్ళీ పెట్టిందియా?
నాలుగు నాలుగు అంటే
అంతే, 2 పెట్టింది. ఫ్రెండ్స్ ఈయన మా నాన్న చూడండి ఎంత చాలా అంటే చాలా కష్టపడతాడు. మొత్తం అడ్డగిచ్చేస్తున్నాడు. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా కొడాలని కింద పాసి నీట్గా పెరికి చేపలు వెళ్ళే దారి, చేపలకు దారి చేస్తూ ఆ చేపలు వెళ్ళే దారిలో కొడం పెట్టుకుంటా, తండ ఎవరంటే ఇంకా ఎవరంటే వాళ్ళు పెట్టకుండా కంపేసుకుంటా, ఎవరు తిరగకుండా ఈ సందు ఇట్లాగా చూడు ఎంత కష్టపడి నీళ్ళల్లో.
నూనె కంపేసుకుంటా.
ఏమా ఆ?
ఆ కొడవనే ఏంది ఇది?
ఏందో మా నాన్న చెప్తున్నాడు, కొడవంట లాక్కొచ్చేసిందంట, కొడాన్ని ఎత్తుకెళ్ళిపోయిందంట.
కొడానంటే ఎత్తుకెళ్ళిపోయిందంట.
ఏందో మరి
మధ్యలో ఎత్తికిన.
గుంట్లో ఉందంట. ఏది నీదందా కొడం?
అది కొడవ అయింది, దాంట్లో ఉండే వస్తే మనది గుంట్లకి యాడుంటే కొడవ.
ఎత్తిన దాంట్లో.
ఈ కొడం గుంట్లోకి వెళ్ళిపోయిందంట. ఎతికి ఎతికి చూస్తే గుంట్లో ఉండిందంట ఇది.
ఏ బట్టలు బట్టలుగా ఉంది కృప.
ఏ నాకేం కనిపించలేదు. మాకు కనిపిస్తుందియా?
చచ్చిపోందా? గెండి కదా,
మోసం.
ఒరే పెద్దది కదయా.
చాలా పెద్దది కృప.
ఏ మా నాయన చిరునవ్వు. నేను ఈ రోజు అంటున్నా
చెక్కలు చాలు మీరు.
చిక్కమవుతా లేదు బాబా, ఒకటే తెచ్చాం మేము.
చచ్చిపోయింది అలా. ఫ్రెండ్స్ మనకైతే ఎప్పుడు పడలేకు, మా మామ అదృష్టవంతుడు ఏమైనా కొత్త కొడాలలో పెట్టేసాడు.
కొత్త కూడా ఇదే
మూస గడ్డి చేప మామ, గడ్డి చేప, గడ్డి చేప అండి ఇది.
ఎంతసేపు ఉంటుంది?
కానీ కలర్ చూడండి, కలర్ పాప.
నీళ్ళల్లోనే పెట్టు నన్ను అంటున్నా.
కృప ఇదే రోజు కొట్టినాడు మనల్ని.
అలా
ఏం దెబ్బ ఇదే కదా, ఇక్కడ కదా
చెక్కలు చాలు మీరు.
అరుస్తుంది అదే. ఇంకెట్ట ఇప్పుడు మేము ఎట్ట ఎత్తుకోపోవాలి దీన్ని?
ఇప్పుడు మనకేనదే
మూత.
ఇంచేద్దే మా సిక్కానే సరిపోదా?
ఏమైనా మా నాయన భలే అదృష్టవంతుడు.
ఏటైనా మేలు.
మీరే కట్టేసుకోపోండి. పక్కన రాను.
మోస ఉన్నట్టుందా? మోస మోస అంటే గట్టి చేప కాదు.
మోస బాగుంటుంది కూరకి.
ఈయనకి పడుతున్నాయా? మనకు పట్టలేదు అయ్యా.
మనం అదే కదా నుంచి మాట్లాడుకున్నది, అతనికి చేయాలి మనం కూడా, దానికి సర్ప్రైజ్ చేసుకోవాలి. కానీ పడట్లేదు. ఏందబ్బా చాలా రోజులైంది తిని పెద్ద చేప వండుకొని. రేపటితో నా కల నెరవేరింది.
నువ్వైతే కడతావు ఇది మాకు అంత.
నువ్వు గట్టు బాబా,
నువ్వు కట్టు.
నేను పక్కన రాలేను ఇక్కడ.
ఆహా నువ్వు రాబల్లా, మేము కొనుక్కుంటాంలే.
మేము వస్తాంలే.
పైన తొంగ ముడేసింది,
అయ్యి జాగ్రత్తగా కట్టిపెట్టు దాన్ని.
తొంగ ముడేసి చాలు పొద్దున్న ఆకాశం లేచి వచ్చేస్తాం. ఉంటుంది అదే బతికా.
కడుపు నిండిపోతుంది. మరి దాన్ని వదిలేదానికి ఏమో మనసు రావట్లే. కాకపోతే టైం లేదు, ఇంకా చూడాల్సిన కొడలు ఉన్నాయి. ఈ చేపలు కూడా మధ్యాహ్నం పూటగా ఉంటూ వచ్చి ఉంటుంది, ఇవి కూడా పాడైపోతాయని ఇట్లా ఆలోచిస్తున్నాం.
ఫ్రెండ్స్, ఫైనల్గా ఇంకా రెండు కొడాలు ఉన్నాయి. రెండు కొడాలు చూసుకునేసి ఇంటికైతే బయలుదేరేస్తాం. చాలా టైం అయింది. మేము వచ్చి ఎన్ని గంటలకు వచ్చి ఉంటామయ్యా? 1 గంటకేమో వచ్చాము. 1 గంట కరెక్ట్గా 12, 1:30 ఆ టైంలో వచ్చాము. వస్తే టైం అయితే 4 అయిపోయింది టైము. చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ తుంగలలో ఒక కొడాలు మార్చుకోవటం, కొంచెం చిన్న పని ఉంటే ఆ పనులన్నీ చేసుకునేసరికి ఏరైంది. ఇంకా లాస్ట్ కొడాలు చూసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతా.
ఎప్పుడు నేనే వదిలిపెడతాను చేపలు, ఈ రోజు మాత్రం కృప వదిలిపెడుతుంది.
ఇట్లాగా.
వెళ్ళిపోయింది అది.
ఇంకా దొరకదు. పైలట్లు. ఫ్రై కంటివే. ఫ్రై పైలట్లు.